VS369TV news కి స్వాగతం.
శ్రీ స్వామివారి యాగశాల నందు యాగశాల ప్రవేశంతో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈ బ్రహ్మోత్సవాలకు పాత్రికేయ సోదరులను ప్రత్యేకంగా ఆహ్వానించారు. ఈ ఆహ్వాన కార్యక్రమంలో మీడియా మిత్రులకు ఓం నమశివాయ కండువాలతో శ్రీశైల దేవస్థానం కార్యనిర్వహణాధికారి D Peddiraju, chairman Reddivari Chakrapanireddy, trust board member Virupakshaiah, PRO Srinivasarao, editor Anil, AEO Haridas తదితర దేవస్థానం అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఓం నమశివాయ. శ్రీశైల క్షేత్రంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ఈ రోజు నుంచి 11వ తారీఖు వరకు కూడా నిర్వహించడం జరుగుతుంది. భక్తులందరూ కూడా అది ప్రత్యేకించి ఆహ్వానిస్తున్నాము. ఇక్కడ ప్రత్యేకించి ఉత్సవాలు అంటే శ్రీశైల క్షేత్రం అనేది దేశ స్థాయిలో భూమండలానికే నాభి కేంద్రంగా ఉన్నటువంటి క్షేత్రం. అలాగే శక్తిపీఠం తర్వాత జ్యోతిర్లింగం రెండు కూడా ఒకే ప్రాంగణంలో ఉన్నటువంటి దివ్యక్షేత్రం కాబట్టి దేశం నలుమూల నుంచి కూడా లక్షలాది మంది భక్తులు ఈ క్షేత్రాన్ని సందర్శిస్తారు. గత సంవత్సరం యొక్క అనుభవాలు దృష్టిలో పెట్టుకుని ఈ సంవత్సరం అంతకంటే ఎక్కువ మంది భక్తులు వచ్చేటటువంటి అవకాశం ఉంది కాబట్టి అన్ని జాగ్రత్తలు కూడా భక్తులకి అన్ని సౌకర్యాలు కూడా కల్పించడం జరుగుతుంది. ఈరోజు గణపతి పూజ, చండీశ్వర పూజ, కంకణ దారంతో ఈ ఉత్సవాలకి ప్రారంభ అంకురార్పణ అవి చేయటం, ప్రారంభోత్సవం చేయటం అనేది జరిగింది. అలాగే సాయంత్రం 7 గంటలకి ధ్వజారోహణంతో కార్యక్రమం అనేది ప్రారంభమవుతుంది. అలాగే 11 రోజుల పాటు ప్రతిరోజు కూడా గ్రామోత్సవం కానీ ఇతర కార్యక్రమాలు, ప్రభోత్సవం కానీ కార్యక్రమాలు అవి నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈ ప్రముఖ దేవాలయాల నుంచి పట్టు వస్త్రాలు ఇచ్చేటటువంటి కార్యక్రమం కూడా భక్తి శ్రద్ధలతో కార్యక్రమం కూడా ప్రతిరోజు కూడా ఉంటుంది. అలాగే భక్తుల యొక్క రద్దీని దృష్టిలో పెట్టుకుని సకల సౌకర్యాలు కూడా ఏర్పాటు చేస్తున్నాము. అలాగే ఎండ యొక్క తీవ్రతను దృష్టిలో పెట్టుకుని ప్రత్యేకించి మంచినీటి సదుపాయం కల్పించడం కానీ, భక్తులకు అన్నప్రసాద వితరణ చేయడం కానీ, తర్వాత నా దాతల యొక్క సహకారంతో అన్నప్రసాద వితరణ, అడవి మార్గంలో వచ్చేటటువంటి భక్తులకి అవసరమైనటువంటి అన్ని సదుపాయాలు, మెడికల్ క్యాంప్స్ ఏర్పాటు చేయడం కానీ, తర్వాత మంచినీటి సదుపాయం కల్పించడం కానీ, అవసరమైనటువంటి ఇతర అన్నప్రసాద వితరణ కానీ ఇవన్నీ కూడా చలువ పందెలు ఏర్పాటు చేయడం అనేది కూడా జరుగుతుంది. క్షేత్రం అంతా కూడా విద్యుత్ దీపాలతో అలంకరణ చేయడం అనేది సాంప్రదాయబద్ధంగా మామిడి తోరణాలతోటి, తర్వాతన అరటి మొక్కలు ఇవన్నీ కూడా సాంప్రదాయకత ఉట్టిపడే విధంగా కూడా చర్యలు తీసుకోవడం అనేది జరుగుతోంది. ముఖ్యంగా అన్ని శాఖల యొక్క సమన్వయంతో ఈ కార్యక్రమాలు సమన్వయం చేసుకుంటూ కూడా ముందుకెళ్ళడం జరుగుతుంది. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ యొక్క సహకారంతో అన్ని సౌకర్యాలు కూడా ఇక్కడ కల్పించడం జరుగుతోంది. అలాగే సాంప్రదాయం ముఖ్యంగా 3 వేదికలను అవి ఏర్పాటు చేసుకుని ఇది సాంస్కృతిక కార్యక్రమాలు కూడా అదే సాంప్రదాయంగా ఎప్పుడు ఉండేటటువంటి వేదికతో పాటుగా అమ్మవారి దేవాలయం వెనుక వైపున ఉండేటటువంటి వేదికతో పాటుగా పుష్కరం దగ్గర, తర్వాతన శివదీక్ష శిబిరాల దగ్గర కూడా వేదికలు ఏర్పాటు చేసి సాంస్కృతిక కార్యక్రమాలను కూడా, సంగీత కార్యక్రమాలు ఇవన్నీ కూడా నిర్వహించడం కూడా జరుగుతుందండి. ముఖ్యంగా ఈ ఎండ తీవ్రతను దృష్టిలో పెట్టుకుని అందరికీ కూడా మంచినీటి సదుపాయం కల్పించడం, క్యూ లైన్లు అవి ఏర్పాటు చేయడం, క్యూ లైన్లో కూడా అన్ని సదుపాయాలు కల్పించడం, తర్వాతన ఈ కంపార్ట్మెంట్స్లో కూడా ఉచిత ప్రసాద వితరణ, మంచినీటి సదుపాయం, తర్వాత ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాము. కూలర్స్ అవి ఏర్పాటు చేస్తున్నాము. తర్వాత చలువ పందలు అన్ని చోట్ల కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందండి. ముఖ్యంగా శివదీక్ష చేసేటటువంటి స్వాములకి, ఇరుముడి సమర్పించేటటువంటి స్వాములకి ప్రత్యేకమైనటువంటి దర్శనాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. 5వ తారీఖు వరకు కూడా మాత్రమే స్పర్శ దర్శనాలు కేవలం శివ స్వాములకు మాత్రమే ఉంటాయి. ఈ 1వ తారీఖు నుంచి 11వ తారీఖు వరకు కూడా అన్ని సేవలు, ఆర్జిత సేవలన్నీ కూడా రద్దు చేయడం జరుగుతుంది. 6వ తారీఖు నుంచి మిగతా అందరికీ కూడా స్పర్శ దర్శనం అనేది ఉండదు. ఈ 5వ తారీఖు వరకు మాత్రమే స్పర్శ దర్శనాలు శివస్వాములకు మాత్రమే ఏర్పాటు చేయడం జరుగుతుందండి. ముఖ్యంగా 8వ తారీఖున ప్రత్యేకమైనటువంటి అది శివరాత్రి లింగోద్భవ దర్శనం తర్వాత ఆ రోజు పాగాలంకరణ, ఏ క్షేత్రంలో లేనటువంటి ప్రత్యేకత ఇక్కడ పాగాలంకరణ కార్యక్రమం అనేది ఉంటుంది. రాత్రి 8వ తారీఖు రాత్రి 10 గంటల నుంచి 12 గంటల వరకు కూడా పాగాలంకరణ కార్యక్రమం ఉంటుంది. అలాగే 8వ తారీఖు రాత్రి నాగులకట్ట దగ్గర 12 గంటల నుంచి కళ్యాణోత్సవం అనేది వైభవపేతంగా నిర్వహించడం అనేది జరుగుతుందండి. కాబట్టి భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని స్వామి అమ్మవారి యొక్క కృపా కటాక్షాల పాత్రలు కావాలని చెప్పేసి కోరుకుంటున్నాము. అలాగే ఈ క్షేత్రానికి సంబంధించి ఎంతో మంది వీఐపీలు కూడా వస్తారు కాబట్టి వారికి కూడా అసౌకర్యం కలగకుండా, అలాగే ముఖ్యంగా సామాన్య భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుందండి. ముఖ్యంగా 200 రూపాయల టికెట్, 500 రూపాయల టికెట్ ఏర్పాటు చేయడం, తర్వాత ఉచిత ఫ్రీ లైన్ అది ఒకటి, తర్వాత వికలాంగులకి, వాటితో పాటుగా చిన్నపిల్లలకి, తర్వాత వృద్ధులకి కూడా ప్రత్యేకమైనటువంటి క్యూ లైన్ అవి ఏర్పాటు చేసి వారికి కూడా సౌకర్యవంతంగా దర్శనాలు అయ్యేటటువంటి విధంగా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుందండి. కాబట్టి భక్తులందరూ కూడా గమనించి ప్రత్యేకించి ఈ కార్యక్రమాన్ని, అలాగే శివ సేవకుల యొక్క సహకారం కూడా తీసుకుని వారి యొక్క సేవలు కూడా ఇక్కడ వినియోగించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా మెడికల్ క్యాంప్స్ కూడా అధికంగా ఏర్పాటు చేసి మెడికల్ టీమ్స్ కూడా ఏర్పాటు చేసుకుని ఎక్కడెక్కడ ఇవన్నీ కూడా సమాచారాన్ని కూడా భక్తులందరికీ అందించడం జరుగుతుంది. గత సంవత్సరం కంటే ఎక్కువగా అన్ని వసతులు కూడా ఒక 20% అదనంగా మనం కూడా ఏర్పాటు చేస్తున్నాం. గత సంవత్సరం 6 లక్షల మంది పైగా 11 రోజుల పాటు దర్శనానికి వచ్చున్నారు. ఈ సంవత్సరం 7 లక్షల నుంచి 8 లక్షల వరకు కూడా 11 రోజుల పాటు ఉంటారని చెప్పేసి అనుకుంటున్నాము. అలాగే శివరాత్రి రోజునే 1,50,000 వరకు కూడా వచ్చేటటువంటి అవకాశం ఉంది కాబట్టి ఎవరికి అసౌకర్యం కలగకుండా కూడా శీఘ్రగతిన దర్శనం అయ్యే విధంగా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుందండి.
భక్తులన్నీ కూడా ఒక సంయమనంతో వ్యవహరించి భక్తి భావనతోటి స్వామివారి అమ్మవారి యొక్క దర్శనం చేసుకుని వారి యొక్క కృపా కటాక్షాలకు పాత్రలు కావాలని చెప్పేసి కోరుకుంటున్నామండి. ఏమైనా సమస్యలు ఉన్నా కూడా హెల్ప్ లైన్ అది ఏర్పాటు చేస్తాము. తర్వాత నా పాతాళ గంగ దగ్గర కూడా స్నానఘట్టాలు అవి ఏర్పాటు చేయడము, జల్లు స్నానాలు కూడా ఏర్పాటు చేయడము, తర్వాత నా గంగా స్నానఘట్టాల దగ్గర కానీ, తర్వాత నా ఇతర చోట్ల కూడా ప్రత్యేకించి తాత్కాలికమైనటువంటి కేశకర్ణశాలలు కూడా ఏర్పాటు చేయడము, రెగ్యులర్గా ఉండేటువంటి కాకుండా, అలాగే వసతి విషయంలో కూడా ఈ చౌకీస్ యొక్క వాళ్ళ యొక్క సహకారం కూడా తీసుకుని ప్రత్యేకమైనటువంటి అలాట్మెంట్ ఇది కాకపోయినా ఇక్కడ ఈ సేవ చేయడానికి వచ్చినటువంటి శివ సేవకులకు కానీ, తర్వాత నా డ్యూటీ చేయడానికి వచ్చేటటువంటి వివిధ శాఖల యొక్క సిబ్బందికి కానీ, తర్వాత వాటితో పాటుగా అది వీళ్ళందరికీ కూడా ఈ కళాకారులకు కానీ, పోలీస్ సిబ్బంది కూడా అదే సంఖ్యలో వస్తారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా మనకి సమన్వయం చేసుకుంటూ వారికి కూడా వసతి సదుపాయం కల్పించడం జరుగుతుందండి. కాబట్టి భక్తులందరూ కూడా సహకరించి కార్యక్రమం ఇది బ్రహ్మోత్సవాల వైభవపేతంగా జరగడానికి అందరూ కూడా సహకరించవలసిందిగా కూడా కోరుతున్నాము. ముఖ్యంగా మీడియా మిత్రులు ఇక్కడ జరిగేటటువంటి కార్యక్రమాలు కానీ, ఆధ్యాత్మికపరమైనటువంటి కార్యక్రమాలు కానీ, బ్రహ్మోత్సవాలకు సంబంధించినటువంటి విషయాలు కానీ దేశవ్యాప్తంగా కూడా అందరి భక్తులకి తెలిసే విధంగా కూడా ముందు నుంచి కూడా మీ ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ భక్తులతో మీరు వ్యవహరిస్తున్నారు కాబట్టి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఈ ప్రత్యేకించి కార్యక్రమాన్ని ఈరోజు కార్యక్రమంలో చైర్మన్ గారు, తర్వాత ఇతర ట్రస్ట్ బోర్డు సభ్యులు కూడా హాజరు కావడం అనేది జరిగింది. తర్వాత ఇక్కడ ఈరోజు శ్రీగిరి సుందర కరుణారస మందిర అనేటటువంటి సీడీ రిలీజ్ చేయడం అనేది కూడా జరిగింది.
సిడి
మన ట్రస్ట్ బోర్డు సభ్యులు విరూపాక్ష గారు ఆయన ఎన్నో పాటలు ఒక హృదయ స్పందించేటటువంటి విధంగా ఎన్నో పాటలు రాయడం జరిగింది. అలాగే ఈ పాటలు కూడా శివరాత్రికి ఈ బ్రహ్మోత్సవాల్లో రిలీజ్ చేయడం అనేది చాలా ఆనందం కలిగిస్తుంది. కాబట్టి ఈరోజు ఆవిష్కరణ ఇది అనేది జరిగింది సీడీ, కాబట్టి ఇది కూడా చాలా సంతోషం కలిగిస్తుంది. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. నమస్కారం.
శ్రీమాత్రే నమః. ఈరోజు మన శ్రీశైల క్షేత్రంలో శివరాత్రి బ్రహ్మోత్సవాలు మొదలైనాయి. భక్తులకు కావాల్సిన అన్ని సౌకర్యాలు కూడా ఏర్పాటు జరిగింది. శ్రీశైల క్షేత్రాన్ని బాగా సుందరంగా పెయింట్లతో కానీ విద్యుత్ అలంకరణలతో కానీ కూడా తీర్చిదిద్దడం జరిగింది. అదేవిధంగా భక్తులకు కావాల్సిన ట్రాఫిక్ ఇది కూడా అరేంజ్ జరిగింది. గతంలో కంటే కూడా ఇప్పుడు ఈ సంవత్సరం దగ్గర దగ్గర 25% వాళ్ళకి స్థలాన్ని కూడా మనం కేటాయించడం జరిగింది. అంతేకాకుండా శివభక్తులకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి క్యూ లైన్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళకి శివభక్తులకు కానీ ఇక్కడ వచ్చిన నార్మల్ భక్తులు ఎవరికి వచ్చినా కూడా వాళ్ళకి క్యూలో ఉండేటప్పుడు వాటర్ సప్లై కానీ ప్రసాదం కానీ ఇవన్నీ ఇవ్వడం జరుగుతుంది. గత వారంలో కూడా మన నంద్యాల కలెక్టర్ గారి కోఆర్డినేషన్తో మీటింగ్ ఏర్పాటు చేశారు. నిన్న జాయింట్ కలెక్టర్ గారు కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఇక్కడ ఈ క్షేత్రాన్ని అంతా పరిశీలించి ఇక్కడ ఎక్కడ ఎక్కడ ఏ ఏ ఇబ్బందులు అన్నింటి కూడా తొలగిపోయేటట్టుగా అన్నిటికీ అందరికీ సూచనలు కూడా ఇవ్వడం జరిగింది. ఈ క్షేత్రంలో గత సంవత్సరం కంటే కూడా ఇప్పుడు వచ్చే శివరాత్రి కూడా మేము ఒక 8 లక్షల 9 లక్షల దాకా భక్తులు వస్తారని చెప్పేసి అంచనా వేసుకున్నాము. దానికి తగినట్టు కూడా ఏర్పాట్లు కూడా జరిగింది. కలెక్టర్ గారి ద్వారా కానీ, జాయింట్ కలెక్టర్ గారు కానీ, ఎస్పీ వాళ్ళ దగ్గర కానీ, తర్వాత మా శ్రీశైల సిబ్బంది ద్వారా కూడా ఈ ఏర్పాట్లన్నీ కూడా జరిగింది. ముఖ్యంగా మీడియా మిత్రులు కూడా మేము తెలియపరుచుకుంటే ఉంటే ఏమైనా ఇబ్బందులు ఉంటే కూడా మా దృష్టికి తీసుకొచ్చే ఈవో గారి దృష్టికి మా దృష్టికి తీసుకొస్తే కూడా మేము అప్పటికప్పుడే పరిష్కరిస్తాము. ఇంకొక ముఖ్య విషయం అంటే అక్కడ మన వెంకటాపురం దగ్గర ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు భక్తుల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేస్తుందని చెప్పినారు. దాన్ని కలెక్టర్ గారికి దృష్టి తీసుకెళ్ళాము, ఇమీడియట్గా ఆపడం జరిగింది. అదేవిధంగా సాక్షి గణపతి దగ్గర ట్రాఫిక్ ఇబ్బంది ఉంది, దాన్ని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాము, నిన్న జాయింట్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాము. జాయింట్ కలెక్టర్ గారు కూడా వాళ్ళకి ఆదేశాలు జారీ చేశారు, ఇక్కడ ఎటువంటి టోల్ గేట్ను వసూలు చేయకూడదు శివరాత్రి వరకు అని చెప్పి జరిగింది. తర్వాత దాన్ని మాట్లాడి ప్రభుత్వంతో మాట్లాడి చేస్తామని చెప్పి చెప్పన్నారు. కాబట్టి ఎటువంటి మీడియా వాళ్ళు కూడా ఎటువంటి చిన్న ఇబ్బందులు కానీ మీ దృష్టికి వచ్చినా కూడా చేస్తే దాన్ని మేము తీసుకున్నాం. అందుకు ఇంకో చేస్తుంటే ఇప్పుడు కొత్తగా మనం ఈ సంవత్సరం అంతకుముందు ఆటోలు అవి ఉన్నాయి, ఇప్పుడు మన 10 బస్సులు కూడా ఏర్పాటు చేస్తున్నాం. భక్తులు ఎక్కడైనా దిగేసినట్టు అక్కడి నుంచి ఇక్కడ రావాలంటే, ఎందుకంటే అందరూ వెహికల్స్ ఇక్కడ అలో చేస్తే కొంచెం ట్రాఫిక్ జామ్ అవుతుందని చెప్పేసి టెంపుల్ తరఫున 10 బస్సులు కూడా అరేంజ్ చేసాం. సామాన్య భక్తులు కానీ వీఐపీ కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ కార్యక్రమాన్ని చేస్తాం.